telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లా నుంచి మొదలుకొని మనకైతే 17 జిల్లాలలో పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నాయి. మనకి పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు ఖాతాలో జమ కాని వారికి అకౌంట్లో బ్యాంక్ అకౌంట్ హోల్డర్లోకి మీకు డబ్బులు అనేది ఇంకా జమ కాలేదా? సో ఇటువంటి అప్డేట్ చేయించుకుంటేనే మీ ఖాతాలోకి రైతు మనకైతే పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఎటువంటి డబ్బులు అనేది జమ చేస్తున్నారో ఆ డబ్బులు నేరుగా అందరికంటే ముందుగా పెన్షన్ డబ్బులు కానీ, మనకి ఎటువంటి పిఎం కిసాన్ డబ్బులు కానీ, రైతు భరోసా డబ్బులు కానీ మీ ఖాతాలోకి జమ కావాలంటే తప్పకుండా ప్రభుత్వం చెప్పిన ఈ అప్డేట్స్ అనేది చేయించుకోవాలంట. సో ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకోలేదో తప్పకుండా ఆ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్డేట్స్ ఏంటో ఈ వీడియోని అయితే మీకైతే చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా మనకి ఏదైతే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలో హామీ మేనిఫెస్టోలో చెప్పిన హామీని నెరవేర్చుకునేందుకు మనకి ఏదైతే కొత్త పింఛన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇప్పటి నుంచి జమ చేస్తారు. అదేవిధంగా ఈ కొత్త పింఛన్లు అసలు జమ చేస్తున్నారా, మనకి జమ చేయరా? మనకి కీలకమైన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి ఏదైతే ప్రభుత్వం చెప్పిన నిర్ణయం ప్రకారం ఈ కొత్త పింఛన్లు అసలు ఎప్పటి నుంచి జమ చేస్తారో ఈ వీడియోని అయితే తెలుసుకుందామండి. అదేవిధంగా మహిళలకు 8వ తారీఖు నుంచి 2500 రూపాయలు కూడా జమ చేస్తారంట. ఎవరైతే 18 ఏళ్ళు నిండి పెళ్ళి అయిన వారు ఇటువరకు మనకైతే ఆసరా మరియు చేయూత పెన్షన్లు తీసుకొని వారైతే దీనికైతే అర్హులు. అదేవిధంగా మనకి మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు జమ చేయడంతో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్న పెన్షన్లే సరిగ్గా ఇవ్వడం లేదు, కానీ మనకి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎట్లా జమ చేస్తారని చాలామంది ప్రభుత్వం వైపు మనకైతే మాట్లాడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల పరిస్థితి ఏంటి, మనకి రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారో కీలకమైన అప్డేట్స్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని కూడా షేర్ చేసినట్లయితే షేర్ చేసిన వారు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి సమాచారం ఏంటో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారండి. రేపు మనకి రంగారెడ్డి, సంగారెడ్డి, అదేవిధంగా ములుగు, వనపర్తి, మనకైతే జోగులాంబ గద్వాల్, అదేవిధంగా నిర్మల్, ఆదిలాబాద్, సిరిసిల్ల, మంచిర్యాల, ఖమ్మం, నల్గొండ, మనకి సిద్దిపేట, మెదక్ ఇటువంటి జిల్లాలతో సహా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఎవరెవరికైతే జమ కాలేదో వాళ్ళందరికీ కలుపుకొని మనకి రేపు పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారండి. సో తప్పకుండా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ ఈ పెన్షన్ డబ్బులు రేపు ఖాతాల్లో జమ అవుతున్నాయి. తప్పకుండా అయితే జమ అవుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మీ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో రాకపోతే ఖచ్చితంగా మీ ఖాతాకి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్స్ అనేది అప్డేట్స్ అనేది ఉన్నాయా లేదా, అప్డేట్లో ఉన్నాయా లేదా అని అయితే తెలుసుకోండి ఖచ్చితంగా. సో ఆ ఈకేవైసీ, ఎన్పిసిఐ అప్డేట్స్ లింక్స్ అనేది మీకు ఉంటేనే మాత్రం మీకు డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. అది 4016 రూపాయలు, 2016 రూపాయలు, 3016 రూపాయలు కానీ, మనకి ఇప్పటి నుంచి మహిళలకు 2500 రూపాయలు ఇస్తున్న ఆ పెన్షన్ డబ్బులు కానీ, ప్రతి పెన్షన్ డబ్బులు మీ ఖాతాల్లో జమ కావాలంటే ఆ ఎన్పిసిఐ లింక్, ఈకేవైసీ అప్డేట్స్ తప్పనిసరి, మ్యాండేటరీ. తప్పకుండా ఆ లింక్స్ అనేది చేయించుకొని ఉన్నట్లయితే మీకు రేపటి నుంచి జమ చేసే ప్రభుత్వ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాల్లోకి జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.